అయ్యో పాపము కూడా ముగ్గురు పిల్లగాళ్ళకు జన్మనిచ్చిగా తల్లి చంద్రాలదేవి కాలం చేసిందట అని ఏనాడు ఒక యుడు సావు మరణ వార్త ఆగదయ్యా. పట్నంలో ఉన్న ప్రజవారందరూ ఏరవచ్చిల్లు. ఆ రాజు ఒక్కయుడు కంట కన్నీరు తీస్తున్నాడు. మరి వచ్చిన ప్రజవారు ఏమన్నారు? ఓ రాజా చంద్రశీల మహారాజా, చెల్లెళ్ళు చెరువెనక పడ్డయ్యా, నీ కొడుకులే నీ రాజ్యం, నీ బిడ్డే నీ దేశం అనుకో, నీ పిల్లలే చూసుకుని మనసు నింపుకో, చనిపోయిన వాళ్ళెంబడి మనం చనిపోరాదయ్యా, ఎన్నటికున్నా అక్కడోళ్ళమే. ఆగో ఎప్పటికి మనం ఇక్కడికి ఉండరాలేదు. ఆగో ఏనాడు ఒక యుడు నాలుగొద్దుల బోహాటం అంటారు, నరం మీద పుండంటారు అయ్యా. అటువంటి ఏనాడు ఒక యుడు మంటి బొమ్మ మాయ సంసారం, ధనం నిత్యం కాదు, మనం నిత్యం కాదు, ఎల్లప్పటికీ ఎవరు ఉండరాలేదు. ఏడవకయ్యా, ఎంతటి యోధాన యోధులు కానీ ఇటువంటి ఏనాడు ఒక యుడు సావు మరణం తప్పదన్నారు. మరి ఆనాడు ఒక్క యుడవుతుంటే చింత కట్టే జిల్లడి కట్టే ఏడు బండ్ల ఎత్తులు కట్టెకొట్టి ఏనాడు ఒక్క యుడు ఆకాశానికి అద్దగజం కాట్నం బెరించి ఏనాడు ఒక్క యుడు ఆ తల్లిని అగ్నిదానం చేస్తామన్నారు. ఆగో వెంటనే తల్లికి ఒక యుడు అటువంటి ఏనాడు ముత్తైద సావని చెప్పి ఉలకంగా ఓడిబియ్యం పోసి తలకంటి తానం పోసి సెంపలకు పసుపు పెట్టి నొష్టి కుంకుమ పట్టి అటువంటి ఏనాడు ఓడిబియ్యం పోసినారు. ఆగో పసుపు అంటే పార్వతమ్మ, మరి కుంకుమ అంటే లక్ష్మి, మరి ఏనాడు ఒక బియ్యం అంటే సరస్వతి దేవి. ఆగో గానాడు ఒక యుడవుతుంటే ఆ తల్లికి ముత్తైద సావు అటు అందుకే అంటారు ముత్తైద సావు అందరికీ అటువంటి బాగుండదయ్యా, భర్త మనుండంగా భార్య కాలం చేసే ముత్తైద సావు అంటారు. ఆ తల్లిని ఒక యుడు పాడలు వండేస్తే పార్వతి లెక్క కనబడుతుంది. చచ్చిపోయిన వాళ్ళ ముఖం చూస్తే చాలా పుణ్యమని చెప్పి పట్నం ప్రజ వారందరూ ఎరవచ్చినారు. ఓ తల్లి, ఇవాళ నీ ముఖం కనబడుతుంది, రేపు మా కనబడుతుంది సబ్బండ వర్ణం అంతంత మంది అలవలెక్కి కొంతమంది కొమ్మలెక్కి చూడంగా ఆ తల్లిని ఎత్తుకొని కాట్నాల గడ్డలకు ఆగో వెళ్ళిపోదామని చెప్పి ఆ పట్నంలో ప్రజవారు ఆగో కంట కన్నీరు తీసుకుంటా నిరంజనామిదిగో మమ లలన గోపాల బాల నిరంజనామిదిగో. అయ్యా కొడుకులు కొడుకులంటివి కొడుకులెంబాడ తినారా, బిడ్డలు బిడ్డలంటివి బిడ్డలెంబాడ తినారా, బిడ్డలు బిడ్డలంటివి బిడ్డలెంబాడ తినారా, నిన్ను మొయ్య నలుగురేనా నీ అంట వేల మంది, నిన్ను మొయ్య నలుగురేనా నీ అంట వేల మంది, బామా నన్నెడనాడి పోతావా యమునెంట.
ఇదిగో లాలన గోపాల బాల నిరంజన ఇదిగో.
అయ్యా నిరంజనామిదిగో మమ లలన గోపాల బాల నిరంజనామిదిగో.
నిరంజన ఇదిగో గోపాల బాల నిరంజన ఇదిగో.
ఓ బామా చంద్రాలదేవి,
అరెరరే.
కోట్ల పదార్థం మన కొంపలో ఉన్నదమ్మా.
అయ్యయ్యో.
కాట్ల పడ్డనాడు నీ అంట కానుక రాదంటారే. మరి ఊపిరి ఉన్నన్ని రోజులే అటువంటి ఉన్నంత సేప ఊపిరి ఊపిరి వెళ్ళిపోతే ఉత్త చెత్త ఎందుకు పనికి రాదంటారు. మరి ఆ తల్లి ఒక్కయుడు చంద్రాల దేవిని ఎత్తుకొని కంట కన్నీరు తీసుకుంటా అటువంటి పట్నంలో ప్రతివారి కారణాల గడ్డకైనా బామా మిద్దలు మేడలు గోవిందులు గోపురాలు అటువంటి ఎండి బంగారం సంపద సౌభాగ్యం సంపాదించే బామాయి వల్ల నువ్వు తలవ దాటిపోతున్నావమ్మా.
అరెరరే.
ఎల్లిపోయినా నాడే బామ ఎంట ఎవరు రాకబాయిరా,
అయ్యా.
ఉన్న నాడే మిద్దెలాంటివా ఉన్న నాడే మేడలాంటివా,
శివా.
ఉన్ననాడే మిద్దెలాంటివా, ఉన్ననాడే మేడలాంటివా,
ఎండి ఎంబడి రాకపాయన బంగారము ఎంట రాదునా,
ఎండి ఎంబడి రాకపాయనా బంగారం రాకపాయనా,
కొడుకుల ఎడనాడి పోతివాయమునెంట.
నిరంజన ఇదిగో లలన గోపాల బాల నిరంజన ఇదిగో.
అయ్యో నిరంజనామిదిగో మమ లలన గోపాల బాల నిరంజనామిదిగో.
నిరంజన ఇదిగో లలన గోపాల బాల నిరంజన ఇదిగో.
అయ్యా గొల్లువాని ఏడువంగా గొల్లెత్తి ఏడువంగా
వంగా.
గొల్లువాని ఏడువంగా గొల్లెత్తి ఏడువంగా,
భవనాలు ఎడనాడి పోతావా యమునెంట,
భవనాలు ఎడనాడి పోతేవా యమునంట,
మూడు ముళ్ళ జాగలోనే ముగ్గు పోసుకుంటావమ్మా,
మూడు ముళ్ళ జాగలోనే ముగ్గు పోసుకుంటావమ్మా,
కాట్నాల గడ్డలోనే కట్టిన ఇల్లు నీకా. మరి రాజు కంట కన్నీరు తీసుకుంటా కాట్నాల గడ్డలకు ఏరవచ్చి ఆ తల్లిని కాట్నంలో వండేసి గంధపు చెక్కల్లో తల్లిని అగ్ని దహనం చేస్తూ ఉన్నారు. మండే మంటల్లో ఆ తల్లి ఒక్క చూడు మాడి మాయమైపోతూ ఉన్నది. అటువంటి ఏనాడు ఒక్క చూడవుతుంటే ఆగో ఆ తల్లి ఏనాడు ఒక్క చూడవుతుంటే మరి అటువంటి దానం చేసిన పట్నంలో ప్రజవారు తానం చేసి ఎప్పటోళ్ళు లోగిళ్ళ కాస్త ఉన్నారు.
అరరరే.
శాంతదీపం ముట్టించిన దేవుడు. ఆగో దీపం లోపల తల్లి చంద్రాల దేవి జీవితం జ్యోతై మెలుగుతున్నది. రోకలి బండ దాటినారు, పూలో పత్రం ఆ చోట వేసే దీపానికి చేతి దండం పెట్టి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతున్నారు. ఆగో అందుకే అంటారయ్యా పండుగ నాడు 10 మంది చుట్టాలు గండ్ల పడతారు. ఆగో పండుగ తెల్లారి ఎండగంటారే.
అరరరే.
ఇవాళ వీరింటికాడు ఒక్క చూడు కొమరవ్వ పేరు చెప్పి ఆఖరు పండుగ.